రాష్ట్ర ప్రభుత్వం చట్టపరంగా రిజర్వేషన్ లేకుండా పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి JAC తరఫున కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాల తరఫున కానీ ఇలా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మీరు చట్టపరంగా రిజర్వేషన్ కల్పిస్తామన్నారో ఆ చట్టపరంగా రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ చట్టపరంగా కల్పించిన తర్వాతనే కానీ ఎన్నికలు పోవాలని డిమాండ్ చేస్తామని. ఒకవేళ కనుక స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ చట్టపరంగా రిజర్వేషన్ కల్పించకుండా మీరు ఎన్నికలకు పోయినా ఎటువంటి నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా విద్యార్థి సంఘాల నాయకులుగా JAC అడ్డుకుంటామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు ఏదైతే గాంధీగిరి బీసీ జనసభ అధ్యక్షులు అన్న రాజారాం యాదవ్ నాయకత్వాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కార్యాలయం ఎదురుగా శాంతియుత గాంధీగిరి ధర్నాని ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకు బీసీ విద్యార్థి JAC తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఒకవేళ కనుక బీసీ రిజర్వేషన్లు ఉద్యోగాల్లో అమలైతే బీసీ విద్యార్థులకు ఎంతో లాభం చేకూరే విధానం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ కూడా రేపు గాంధీగిరిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా బీసీ విద్యార్థి.